హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబా అండి. మనం ఈరోజు ఈ యొక్క జెడ్పే ద్వారా మనము ఏ విధంగా రీఛార్జ్ చేసుకోవచ్చు, అదేవిధంగా మనము యాప్లోకి అమౌంట్ ఏ విధంగా మనం యాడ్ చేసుకోవచ్చు అని మనం చూసినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్లో మనం జెడ్పే అప్లికేషన్ ఓపెన్ చేయాలి. తర్వాత మనకి ఇక్కడ చూడాలి, మనకు దీంట్లో అమౌంట్ అనేది మనకు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు యాడ్ ఫండ్ ఉంది కదా, ఇక్కడ ఫండ్ వ్యాలెట్ ఉంది కదా, దీంట్లో ఉండాలి మనకు అమౌంట్. ఇప్పుడు దీంట్లో ఎంత ఉంది, 199 ఉంది కదా. మనం ఇక్కడ యాడ్ ఫండ్ అనేది ఇక్కడ ఉంది కదా, దీని మీద టచ్ చేయండి. దీని మీద టచ్ చేసి మనము మన ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఎగ్జాంపుల్ మనము ఒక 500 నేను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 500 యాడ్ చేసినప్పుడు ఇక్కడ చూడండి మనకి ఈ విధంగా వచ్చింది. మనం దీని మీద సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మనకు ఈ యొక్క పాపప్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఈ విధంగా మనకు యూపీఐ కానీ స్కానర్ కానీ మన సాధ్యమైనంత వరకు మనకు స్కానర్ ద్వారా చేయండి. ఇక్కడ స్కానర్ అని ఉంది కదా, దీని మీద ఇక్కడ టచ్ చేయండి. ఇట్లా ఇక్కడ మనకు ఈ యొక్క స్కానర్ వచ్చింది కదా, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా ఇప్పుడు మళ్ళీ మన యొక్క ఫోన్పే అప్లికేషన్ ఓపెన్ చేయాలి. ఇక్కడ మన స్కానర్ ఉంది కదా, మనం దీన్ని టచ్ చేయండి. QR code ఏదైతే స్కానర్ ఉందో ఇది టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు పైన డబ్బా ఉంది కదా, దాని మీద టచ్ చేస్తే మనకి ఇక్కడ మన ఈ యొక్క స్కానర్ వస్తుంది. ఇక్కడ మనం చూడండి, ఇక్కడ 500 వచ్చింది కదా, ఇక్కడ ప్రాసెస్ టు పే. ఇప్పుడు మనం మన యొక్క ఏ బ్యాంకులకి మనం పే చేయాలనుకున్నామని ఇక్కడ చూడండి, మనం పే చేస్తున్నాం. చూడండి, పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ అయిపోయింది. ఇప్పుడు మనము ఇక్కడ డైరెక్ట్గా మనము మళ్ళీ మనము మన యొక్క అప్లికేషన్ ఏదైతే ఉందో మనం అది ఓపెన్ చేయాలి. జెడ్ పే అప్లికేషన్ ఓపెన్ చేయండి. చూడండి, మళ్ళీ బ్యాక్ వెళ్ళేసి మళ్ళీ ఫ్రెష్ అప్ ఓపెన్ చేయాలి. చూడండి, మన అమౌంట్ అనేది ఇక్కడ యాడ్ అయిపోయింది, 694 ఉంది. ఇప్పుడు మనం దీన్ని రీఛార్జ్ మనం ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇక్కడ ప్రీపెయిడ్ మొబైల్ అని ఉంది కదా, దీని మీద టచ్ చేయండి. మొబైల్ రీఛార్జ్ చేసేటప్పుడు దాని మీద టచ్ చేయాలి. ఇక్కడ పైన మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, 8317671914. కరెక్ట్గా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, 6714. ఓకే, ఇక్కడ ఆపరేటర్ వచ్చేసి మనకు జియో రిలయన్స్ అండి. ఇక్కడ మనము ప్లాన్ కావాలంటే ప్లాన్ ఎంటర్ చేసి చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు.
ఇక్కడ 299 ఉంది కదా, 20 years dates validity, ఇది టచ్ చేయండి. ఇక్కడ మనం ప్రొసీడ్ టు పే, మనం ఇది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం దీని మీద టచ్ చేయండి. ఇక్కడ రీఛార్జ్ అని ఉంది కదా, ఇక్కడ టచ్ చేయండి. ఇక్కడ ఎస్ అని అడుగుతుంది, కంటిన్యూ. తర్వాత ఇక్కడ మనము 4 డిజిట్ పిన్ అనేది మనం క్రియేట్ చేసుకున్నాం కదా, ఆ పిన్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ మనకు రీఛార్జ్ అనేది కాగానే మనకి ఏంటంటే క్యాష్ బ్యాక్ కూడా చూపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, రీఛార్జ్ అనేది సక్సెస్ఫుల్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనం చూడండి, మనకు 299 మనం చేసినందుకు మనకు 300కు 21 రూపీస్ 93 పైసలు వచ్చిందండి. 21 రూపాయి 93 పైసల మన క్యాష్ బ్యాక్ అనేది వచ్చింది. ఈ యొక్క రిసిప్ట్ ఏదైతే ఉందో దీన్ని మనం స్క్రీన్ షాట్ తీసుకొని మన యొక్క స్టేటస్లో, ఎందుకంటే మనము రీఛార్జ్ చేసుకుంటున్నాం, మనకు డబ్బులు వస్తుంది. అదేవిధంగా మనకు తెలిసిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఈ యొక్క క్యాష్ బ్యాక్ అనేది ఏ యొక్క మొబైల్ ఏదైతే రీఛార్జ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు చేస్తూ ఉన్నారు. కానీ ఏదో గూగుల్ పేనో ఫోన్పే ద్వారా కనుక చేసినట్టయితే అక్కడ ఎలాంటి బెనిఫిట్ అనేది రావడం లేదు. కానీ ఇక్కడ మనము రీఛార్జ్ చేసుకున్నట్టయితే మనకి ఇక్కడ క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు క్యాష్ బ్యాక్ మనకు తెలిసిన వాళ్ళకందరూ ప్రచారం చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవసరం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన యొక్క ఈ యొక్క బెనిఫిట్ అనేది వాళ్ళకు కూడా తీసుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటి అని మనం చూసినట్టయితే మనము రీఛార్జ్ చేస్తే మన పైన ఉన్న 20 లెవెల్ వరకు కూడా ఈ యొక్క క్యాష్ బ్యాక్ వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మీరు చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో మీకు ఏ విధంగా అనిపించింది, అదేవిధంగా మనం దీంట్లో ఏ విధంగా వర్క్ చేసుకోవచ్చు అంటే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్క వీడియోను మీరు ఫాలో కండి. అదేవిధంగా మనం ఇక్కడ ఎంత అంటే అంత డబ్బు సంపాదించుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు వచ్చిన మనకు క్యాష్ బ్యాక్ అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. ప్రతి దాంట్లో మనకు ఇక్కడ బెనిఫిట్ అనేది మనకు ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ 20 రూపీస్ మనకి ఏదైతే చూడండి ఫ్రెండ్స్, 20 రూపీస్ మనకు వచ్చిన క్యాష్ బ్యాక్ 21 రూపీస్. అదేవిధంగా మనం సైన్అప్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, సైన్అప్ బోనస్ చూడండి, ఇక్కడ 1 రూపీస్ మనకు 600 వచ్చింది కదా ఫ్రీగా సైన్అప్ చేసినప్పుడు. అది కూడా మనం ప్రతి ట్రాన్సాక్షన్ చేసినప్పుడల్లా మనకి ఇక్కడ ఈ యొక్క బెనిఫిట్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ యొక్క వీడియో ఏ విధంగా అనిపించింది, ఈ యొక్క వీడియో ఎండింగ్ వరకు విన్నందుకు thank you, thank you, thank you to one and all. అదేవిధంగా మీకు గనక ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్, మీ యొక్క కొలీగ్స్ ఎవరైతే రీఛార్జ్ చేస్తున్నారో వాళ్ళకందరికీ ఈ యొక్క వీడియోని షేర్ చేయండి friends. Thank you, thank you to one and all.